రాజ్యాంగాన్ని సవరించకుండా ఎస్సీ వర్గీకరణ ఎలా చేస్తారని మాలమహానాడు నాయకులు కర్నూలులో ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కర్నూలులో ఈ నెల ఇరవై మూడున ఎస్టీబీసీ కళాశాల ఆవరణలో మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాయలసీమ మాలల యుద్ధ గర్జన నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన గోడ పత్రులను వారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి మాల కులస్తులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
నారాజు గారు, కేడీ సుబ్బరాయణ గారు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. సుధీరన్న, బాలస్వామి, నన్ను మీరు వదిలేయండి, మేము ఆయన కూర్చుంటాం. ఎందుకంటే ఈ మాలమహానాడు కమిటీని ఇక్కడికి నియోజకవర్గాల నుంచి ఇద్దరు
దగ్గర ఓబ్లేసనా ఓబ్లేసనా
కొనసాగిస్తాం. డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
ఓకే.
కొద్దిగా ముందుకు జరగండి.
లాగి తీసు సరే.
జయప్రదం చేస్తాం మాలల
ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ నెల ఇరవై మూడు రెండు ఇరవై నాలుగో తారీఖున మాలల యుద్ధ గర్జన, రాయలసీమ మాలల యుద్ధ గర్జన సన్నాహక సమావేశానికి సిద్ధపడడానికి కేవలం నాయకుల సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జరగబోయే ఈ యొక్క రాయలసీమ మాలల యుద్ధ గర్జన సమావేశాన్ని మరి ప్రతి ఒక్కరూ ఒక ప్రతిజ్ఞ చేసి ముందుకు వచ్చినారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మాల జాతికి అన్యాయం జరగబోతుందని మాలలు ఇప్పుడే తెలుసుకున్నారు. ఇన్నాళ్ళు షెడ్యూల్డ్ కులముల లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు మేమంతా ఒక్కటే అనుకొని అందరి హక్కుల కోసం అంబేద్కర్ ఆశయాలను భుజాన వేసుకొని ఈ లిస్టులో షెడ్యూల్డ్ క్యాస్ట్ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది అరవై కులాలు మేమే మేమంతా ఒకటే ఒకటే కులం అని చెప్పేసి అందరి హక్కుల కోసం డెబ్బై ఐదు సంవత్సరాలుగా పోరాడిన మాలలు ఈరోజు వారి హక్కులను కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఇన్నాళ్ళు నోరు మీద పని మాలలు మరి బలి కాబోతున్నారు.
అందుకే ఈ ఇరవై మూడవ తారీఖున మాలసింహాలు గర్జించబోతున్నాయి. వాళ్ళ హక్కులను సాధించుకోవడానికి మరి అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ముందుకు నడుం బిగించి మీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ వచ్చినారు. ఏదైతే ఒకటో తారీఖు ఎనిమిదో నెల ఇరవై నాలుగో సంవత్సరం ఏడుగురు జడ్జీలు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంటును మరి మాలలు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఎవరిదో మేము దోచుకోవడం లేదు. మరి ఇన్నాళ్ళు కష్టపడి చదువుకొని ఒక తరం మాలలు కొంతమంది మాత్రమే ఉద్యోగాలు సంపాదించుకున్నారు. అంత మాత్రాన మాలలు యాభై తొమ్మిది కులాల లిస్టులో ఉన్నటువంటి అందరి హక్కులను హరించకపోతున్నారని చెప్పేసి మందకృష్ణ మాదిగ ఒక అభాండాలు మా మీద వేసి దుర్మార్గమైన ఆలోచనతో మాలలను, మాల కులాన్ని అంతటినీ ద్వేషిస్తున్నాడు. కనుక దీనికి ప్రతిఘటన తప్పదు. మాలలు ఇప్పుడే ఒక సరైన నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ప్రతిఘటించకపోతే మాలలకు భవిష్యత్తులో అన్యాయం జరగబోతుంది. మన హక్కులు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కావున దీన్ని మంది మేము వ్యతిరేకిస్తున్నాం. రాజ్యాంగాన్ని సవరణ చేయాల్సిందే, అందుకని మేము కోరుతున్నాం. రాజ్యాంగ సవరణ చేయకుండా మరి మాగ్నా కార్టా అని రాజ్యాంగంలో పేర్కొనబడిన ఫండమెంటల్ హక్కులు ఏ
మరి రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి మాల కుటుంబీకులు, నా రక్త సంబంధికులు అందరూ ఈ యొక్క రాయలసీమ యుద్ధ గర్జనను ఫిబ్రవరి ఇరవై మూడు ఎస్టీబీసీ కాలేజీ మధ్యాహ్నం మూడు గంటలకు జరగబోయే సభను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, కదలి రావాలని పిలుపునిస్తున్నాం. ఇది మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన కుటుంబాల భవిష్యత్తు కోసమే ఈ యొక్క రాయలసీమ మాల యుద్ధ గర్జన సభ. ఈ అంశము వర్గీకరణకు వ్యతిరేకంగా క్రిమిలేయర్ను రద్దు చేయాలని, రాష్ట్రంలో ఎస్సీ జనాభా కులగణన చేసి రిజర్వేషన్ ఇరవై మూడు పర్సెంట్కు పెంచాలని చెప్పేసి ఈ సభ నిర్వహిస్తున్నాం. కాబట్టి మాల సోదరులు, సోదరులు, యువకులు, మేధావులు, కార్మికులు, ఉద్యోగులు, రిటైర్డ్ అధికారులు అందరూ ఈ సభను విజయవంతం చేయాలని తెలియజేసుకుంటూ.